ఓవైపు భారత్తో సరిహద్దు ఉద్రిక్తతలు చల్లారలేదు, మరోవైపు ఇస్తాంబుల్ శాంతి చర్చలు రిజల్ట్ ఇవ్వలేదు, ఇంకోవైపు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోనూ పరిస్థితులు మారలేదు. సింపుల్గా చెప్పాలంటే వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితులే కనిపిస్తున్నాయి. దేశం ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే పాలకులు, సైనికాధికారులు ఏం చేస్తారు? గండాల నుంచి దేశాన్ని గట్టెక్కించే మార్గాలను అన్వేషిస్తారు. కానీ పాకిస్తాన్ పాలకులు, సైనిక అధికారుల రూటే సపరేట్. ఇస్తాంబుల్ శాంతి చర్చలు ఫెయిల్ అయిన వేళ వీరంతా విదేశీ పర్యటనలకి వెళ్లారు. ఆ పర్యటనల లక్ష్యం కూడా తమను తాము కాపాడుకోవడమే. ఒక్క ముక్కలో చెప్పాలంటే తాలిబన్ల నుంచి తమను కాపాడమంటూ గల్ఫ్ దేశాల కాళ్లపై పడుతున్నారు. ఇంతకు ఇస్తాంబుల్ శాంతి చర్చలు ఎందుకు ఫెయిల్ అయ్యాయి? శాంతి చర్చలు విఫలమవ్వడానికి ఇండియానే కారణమని పాకిస్తాన్ ఎందుకు నిందిస్తోంది? Let's watch.
Istanbul శాంతి చర్చలు విఫలం. ఇండియాపై పాకిస్తాన్ విషం. ఓవైపు బెదిరింపులు, మరోవైపు కాపాడమని గల్ఫ్ దేశాలకు రిక్వెస్ట్. యుద్ధానికి తాలిబన్లు సిద్ధం. పాక్ కథ క్లైమాక్స్కి చేరే టైం ఇదేనా? ఊహించిందే జరిగింది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య శాంతి చర్చలు ఫెయిల్ అయ్యాయి. ఇస్తాంబుల్ వేదికగా జరిగిన చర్చలు కొలిక్కి రాలేదు. తాలిబన్లు అడిగిన చాలా ప్రశ్నలకు పాకిస్తాన్ సమాధానం ఇవ్వలేకపోయింది. సరిహద్దులో దాడులకు కారణమైన టీటీపీ ఉగ్రవాదులపై చర్యలు తీసుకునేందుకు తాలిబాన్ ప్రభుత్వం నిరాకరించిన నేపథ్యంలో శాంతి చర్చలు విఫలమయ్యాయని నివేదికలు వెల్లడించాయి. పాకిస్తాన్ సమాచార మంత్రి అత్తావుల్లా తరార్ కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. పాక్ ఆఫ్ఘనిస్తాన్ చర్చల్లో ప్రతిష్టంభన నెలకొందంటూ రెండు దేశాల ప్రభుత్వ మీడియాలో పేర్కొన్న కొన్ని గంటల్లోనే ఇవి విఫలమయ్యాయి. చర్చలు విఫలమైన నేపథ్యంలో పాక్ తాలిబాన్ ప్రభుత్వం గట్టి హెచ్చరికలు చేసింది. భవిష్యత్తులో తమ భూభాగంపై ఎటువంటి దాడులు జరిగినా ఇస్లామాబాద్ లక్ష్యంగా తమ ప్రతీకార చర్యలు తీవ్రంగా ఉంటాయని పేర్కొంది. ఇటు పాకిస్తాన్ కూడా అలాంటి హెచ్చరికలు చేసింది. కానీ ఆ హెచ్చరికలు తాలిబాన్లకు మాత్రమే కాదు.
कि इंडिया ने जो वेस्टर्न बॉर्डर के ऊपर, यानी अपने वेस्टर्न बॉर्डर के ऊपर।
పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ కన్నింగ్ స్టేట్మెంట్ ఇది. ఆఫ్ఘనిస్తాన్ భారత్ చేతిలో కీలుబొమ్మగా మారిందంటూ ఆరోపించాడు. ఈ సందర్భంగా ఇస్లామాబాద్పై దాడి జరిగితే దానికి 50 రెట్ల తీవ్రతతో ప్రతిదాడి తప్పదంటూ బెదిరింపులకు దిగాడు. ఆఫ్ఘన్ ప్రజల్ని ఢిల్లీ నియంత్రిస్తోందని నోటికొచ్చింది పేలాడు. భారత్ తన ఓటమిని కప్పిపుచ్చుకునేందుకు ఆఫ్ఘనిస్తాన్ ఉపయోగించుకుంటోందని అర్థంలేని ఆరోపణలు చేశాడు. కాబుల్తో శాంతి ఒప్పందానికి దగ్గరగా వెళ్లినప్పుడల్లా కొందరి జోక్యం వల్ల అది ఉపసంహరణకు గురవుతోందంటూ పరోక్షంగా భారత్ను బ్లేమ్ చేశాడు. సరిహద్దులో శాంతి కోసం చర్చలకు పిలుపునిచ్చిన ఆఫ్ఘనిస్తాన్ ప్రతినిధి బృందాన్ని ప్రశంసిస్తూనే భారత ప్రభావంతో ఆ చర్చల పురోగతి దెబ్బతిన్నదని ఆరోపించాడు. కాబుల్ను భారత్ ఓ సాధనంగా ఉపయోగించుకుంటోందన్నాడు. ఖ్వాజా ఆసిఫ్ ఇప్పుడే కాదు, భారత్ ఆఫ్ఘన్ దోస్తీపై గతంలోనూ పలుమార్లు విషం చిమ్మాడు.
काबुल जो है वो दिल्ली की प्रॉक्सी वॉर लड़ रहा है। अब कि उसका उनका।
ఇటీవల తాలిబన్లతో పోరాడలేక చేతులెత్తేసిన తర్వాత పాక్ రక్షణ మంత్రి చేసిన కామెంట్ ఇదే. అప్పుడు కూడా భారత్ తరఫున ఆఫ్ఘాన్ పరోక్ష యుద్ధం చేస్తుందని నిందలు మోపే ప్రయత్నం చేశాడు. నిర్ణయాలు కాబూల్లో కాకుండా న్యూఢిల్లీలో తీసుకుంటున్నారని ఆరోపించాడు. ఆఫ్ఘన్లో భారీగా దాడులు జరిగాయి. స్నేహపూర్వక దేశాల జోక్యం తర్వాత కాల్పుల విరమణకు వారు అంగీకరించారు. కానీ అది పేలవంగా ఉంది. ఇది ఎక్కువ కాలం ఉంటుందని అనుకోవడం లేదన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఇండియాలో పర్యటించడంపై కూడా పాక్ మంత్రి అక్కసు వెళ్లగక్కాడు. ముత్తాఖీ 6 రోజుల పర్యటనలో పలు ప్రణాళికలు చేశారంటూ వ్యాఖ్యానించాడు. ఈ పర్యటన వాణిజ్యం, ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇతర ఉద్దేశాలను కలిగి ఉందన్నాడు. ఇక ఈ ఉద్రిక్తతల్ని మరింత తీవ్రతరం చేయొద్దంటూ ఆఫ్ఘన్ హెచ్చరించాడు. ఓవరాల్గా మోడీ ప్రభుత్వమే వెనకుండి తాలిబాన్లతో పాక్పై దాడులు చేయిస్తోందన్నది ఖ్వాజా ఆసిఫ్ ఆరోపణ. ఈ వ్యాఖ్యలు చేసిన వారం రోజులకే తాలిబాన్లు భారత్ చేతిలో కీలుబొమ్మలుగా మారారంటూ రెచ్చిపోయి విమర్శించాడు. నిజానికి ఖ్వాజా ఆసిఫ్ ఆరోపణల్ని తాలిబాన్లు ఎప్పుడూ ఖండించారు. భారత్ వల్లే ఆఫ్ఘన్ దాడులు చేస్తుందనే వాదనపై ఇటీవలే ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రి మౌలావి మొహమ్మద్ యాకూబ్ ముజాహిద్ స్పందించారు. పాకిస్తాన్ వ్యాఖ్యలు నిరాధారమైనవిగా పేర్కొన్నారు. పాక్ ఆరోపణలు ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఆఫ్ఘనిస్తాన్ స్వతంత్ర దేశంగా ఇండియాతో సంబంధాలను కొనసాగిస్తుంది. అదే సమయంలో పాక్తో మంచి సంబంధాలు కూడా కోరుకుంటుందని తెలిపారు. ఆఫ్ఘన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఎవరికీ ఉపయోగపడవని, మా విధానంలో ఆఫ్ఘన్ భూభాగాన్ని ఇతర దేశాలకు వ్యతిరేకంగా ఉపయోగించడం ఎప్పుడూ ఉండదని తెలిపారు. తాలిబాన్ రక్షణ మంత్రే కాదు, తాలిబాన్ ప్రభుత్వంలో మంత్రులు భారత్కు అనుకూలంగా స్వరం పెంచుతున్నారు. ఈ పరిణామాలే పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇండియాపై నోరు పారేసుకుంటున్నారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ సంబంధాలు ముందు నుంచి ఇస్లామాబాద్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే ఈ రెండు దేశాలు ఏకమైతే ఏం జరుగుతుందో అందరికంటే ఎక్కువగా పాక్ పాలకులు, సైన్యానికి తెలుసు. అందుకే న్యూఢిల్లీ కాబూల్ మధ్య స్నేహం కాదు, వైరమే తమకు వరమని భావించిందా దేశం. ఏదో రకంగా తాలిబాన్లను భారత్కు వ్యతిరేకంగా మార్చాలనుకుంది. సరిగ్గా 5 నెలల క్రితం ఆ విఫలయత్నాలు చేసింది. operation sindoor లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్పై మిసైల్ దాడి జరిగిందని ఆక్షేపణని ప్రయోగించింది భారతే అని చెప్పింది. పాకిస్తాన్ లక్ష్యాలపై దాడి సందర్భంగా బ్రహ్మోస్ మిసైళ్లు గురితప్పి ఆఫ్ఘన్ భూభాగంలో పడినట్లు కట్టుకథలల్లింది. తద్వారా తాలిబాన్లను ఇండియాపైకి ఉసిగొల్పాలి అనుకుంది. కానీ తాలిబాన్లు పాక్ చెప్పింది నమ్మలేదు. ఎందుకంటే వాళ్లు పాకిస్తాన్ లీడర్లలాగా తెలివి తక్కువ నేతలు కాదు. భారత్ పొరపాటు చేయదని, బ్రహ్మోస్ గురి తప్పదని వారికి తెలుసు. అందుకే పాకిస్తాన్ ఆరోపణలను తీవ్రంగా ఖండించడమే కాక పహల్గాం ఉగ్రదాడి విషయంలో భారత్కు పూర్తి మద్దతు తెలిపారు. ఉగ్రదాడిని ఖండించి ఉగ్రవాద వ్యతిరేక పోరుకు మద్దతు తెలిపారు. అక్కడ మొదలైంది పాకిస్తాన్ వెన్నులో వణుకు. ఆ వణుకు అమీర్ ఖాన్ ముత్తాఖీ భారత పర్యటనతో రెట్టింపయింది.
తాలిబాన్ విదేశాంగ మంత్రి భారత్లో అడుగుపెట్టిన రోజే కాబూల్లో వైమానిక దాడులు నిర్వహించడానికి ఆ భయమే కారణం. తాలిబాన్లు ఇండియాకు దగ్గరవ్వకూడదనుకుంది కాబట్టి ముత్తాకి భారత్లో ఉన్నప్పుడే కాబూల్ ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించి భయపెట్టే ప్రయత్నం చేసింది. కానీ తాలిబాన్లు భయపడే రకాలు కాదు, భయపెట్టే రకాలు. భారత గడ్డపై నుంచి ముత్తాకి అదే చేశారు. బతుకు మీద ఆశలుంటే ఆఫ్ఘన్ జోలికి రావద్దని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత కాబూల్ ఎయిర్ స్ట్రైక్స్ కు రిటర్న్ గిఫ్ట్ గా పాకిస్తాన్పై యుద్ధానికి దిగారు. ఆ యుద్ధంలో పాక్ సైన్యం మళ్లీ చావు దెబ్బలు తింది. 1971లో ఇండియా చేతిలో ఎదురైన ఘోర పరాభవం ఈసారి తాలిబాన్ల చేతిలో ఎదురైంది. ఆఫ్ఘనిస్తాన్ వీధుల్లో పాకిస్తాన్ సైనికుల ప్యాంట్ల ప్రదర్శన ఒక్కటి చాలు పాక్ ఎంత ఘోర పరాభవం ఎదుర్కొందో చెప్పడానికి. ఇక్కడే వ్యూహం మార్చిన పాకిస్తాన్ తన పరువు కాపాడుకోవడానికి భారత్ను బ్లేమ్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు శాంతి చర్చల వైఫల్యానికి భారతే కారణమని నిందిస్తోంది. అంతేకాదు, తమపై దాడి జరిగితే 50 రెట్లు తీవ్రతతో ప్రతిదాడులు చేస్తామంటూ బెదిరింపులకు దిగుతోంది. రియాలిటీ ఏంటంటే తాలిబాన్లు ఎప్పుడు తమపై విరుచుకుపడతారన్న భయం ఇస్లామాబాద్ను నిలువున వణికిస్తోంది. అందుకే తాలిబాన్ల నుంచి తమను కాపాడమని గల్ఫ్ దేశాల కాళ్లపై పడుతున్నారు పాక్ లీడర్లు, సైనికాధిపతులు. ఇస్తాంబుల్లో శాంతి చర్చలు జరుగుతున్న సమయంలోనే పాక్ లీడర్లు గల్ఫ్ దేశాల బాట పట్టారు. తమను మరోసారి రెచ్చగొడితే ఈసారి పాకిస్తాన్ రాజధానిని నాశనం చేస్తామంటూ తాలిబాన్ అధినాయకత్వం చేస్తున్న ప్రకటనలు పాకిస్తాన్కు వణుకు పుట్టిస్తున్నాయి. దీంతో తమను కాపాడాలని గల్ఫ్ దేశాలను వేడుకుంటోందా దేశం. ఇటీవలే పరస్పర రక్షణ ఒప్పందం చేసుకున్న యుఏఈపై భారీ ఆశలు పెట్టుకుంది. యుద్ధ భయంతో పాకిస్తాన్ అగ్రనాయకత్వం విదేశాలకు పారిపోయినట్లు ఇప్పటికే పలు కథనాలు వస్తున్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్ అగ్రనాయకత్వం సౌదీ అరేబియాలో ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ రియాద్లో జరుగుతున్న ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఇనిషియేటివ్ సమావేశంలో పాల్గొన్నారని, అలాగే ఆయన సౌదీ అగ్రనాయకత్వంతో అనేక ద్వైపాక్షిక సమావేశాలను కూడా నిర్వహించే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. ఇదే సమయంలో సౌదీ అరేబియా నుంచి కొన్ని వందల మైళ్ల దూరంలో ఉన్న జోర్డాన్లో Pakistan army chief field marshal Munir ఉన్నాడు. బంగ్లాదేశ్లో పాకిస్తాన్ దేశ మిలిటరీ నంబర్ 2 మీర్జా షంషాద్ బేగ్ దౌత్య చర్చల పేరుతో పర్యటిస్తున్నాడు. తాలిబాన్లు ఎప్పుడు దాడి చేస్తారా అని పాకిస్తానీలు కంటి మీద కొనుకు లేకుండా గడుపుతున్న వేళ వీరంతా విదేశాల్లో పర్యటించడం హాట్ టాపిక్గా మారింది. తమను తాము కాపాడుకోవడానికే పాకిస్తాన్ టాప్ లీడర్లు విదేశీ పర్యటనకు వెళ్లారనే చర్చ కూడా నడుస్తోంది. ఎందుకంటే భారత్ ఆఫ్ఘన్తో ఒకేసారి తలపడాల్సి వస్తే ఏం జరుగుతుందో ఆ దేశ లీడర్లకు బాగా తెలుసు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ రూపంలో ఆల్రెడీ రెండు వైపులా ఒత్తిడి ఏర్పడింది. పాకిస్తాన్కు తూర్పు ఆగ్నేయ దిశలో భారత్ సరిహద్దు ప్రాంతం ఉంది. జమ్మూ కశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్తో పాకిస్తాన్ సరిహద్దు పంచుకుంటోంది. దీని పొడవు సుమారు 3323 కిలోమీటర్లు. ఇక పాకిస్తాన్కు పశ్చిమ వాయవ్య దిశలో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ఉంది. దీనినే డ్యూరాండ్ లైన్ గా పిలుస్తారు. దీని పొడవు సుమారు 2670 కిలోమీటర్లు. ఈ సరిహద్దు ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ ప్రాంతాల్లో ఉంది. వివరంగా చెప్పాలంటే భారత్ ఆఫ్ఘనిస్తాన్తో సుమారు 6000 కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటోంది.
ఈ రెండు దేశాలతో ఒకేసారి దాడి చేయడం అటు దేవుడెరుగు. ఇంత సుదీర్ఘ సరిహద్దు ప్రాంతంలో సైనికుల్ని మోహరించడమే అత్యంత కష్టమైన పని. పైగా వేర్పాటువాదం పెచ్చుమీరిన ఈ సమయంలో రెండు దేశాలతో యుద్ధం చేయడం ఇంపాసిబుల్. ఆఫ్ఘన్కు తోడుగా భారత్ రంగంలోకి దిగితే ఒక్కరోజు కూడా పాకిస్తాన్ యుద్ధం చేయలేదు. ఇది తెలుసు కాబట్టే సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ గల్ఫ్ దేశాల కాళ్లపై పడే ప్రయత్నాలు జరుగుతున్నాయనేది విశ్లేషకుల మాట. తాలిబన్ల చేతిలో ఆల్రెడీ ఘోరంగా ఓడింది పాకిస్తాన్. తాలిబన్లు చాలా చోట్ల పాకిస్తాన్ సైనికుల ప్యాంట్లు వేలాడదీసి సంబరాలు జరుపుకున్నారు. పాకిస్తాన్ యుద్ధ ట్యాంకులు సహా కీలక ఆయుధాలను తమ వెంట తరలించుకుపోయారు కూడా. తాలిబన్లకు చిక్కి ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఖతార్, సౌదీ కనుక తాలిబన్లతో చర్చలు జరిపి ఉండకపోయుంటే పాకిస్తాన్ ఇప్పటికే దారుణమైన పరిస్థితుల్లో ఉండేది. ఇస్తాంబుల్ చర్చలు ఫెయిల్ అవడంతో మరోసారి అటువంటి పరిస్థితులే ఎదురయ్యే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అదే జరిగితే పాకిస్తాన్ కథ ముగిసిపోయినట్టే. అందుకే గల్ఫ్ దేశాల కాళ్లపై పడైనా ఈ గండం నుంచి గట్టెక్కే ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. అన్ని వైపులా తీవ్ర ముప్పు ఎదుర్కొంటున్న సమయంలో ఆర్మీ చీఫ్ దేశంలో ఉండకపోవడం బహుశా పాకిస్తాన్లోనే జరిగి ఉంటుందేమో. ఒకటి మాత్రం నిజం, పాకిస్తాన్ భారత్ విడిచిపెట్టినా తాలిబన్లు మాత్రం విడిచిపెట్టేలా లేరు. ఇక నుంచి ఉగ్రదేశం రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే.